ఆయన అల్లూరా సారు? అల్లూరు దగ్గర Kavali.
అవునా?
అయిందా?
Good morning to you all. మన Nellore జిల్లా ఎస్పీ మేడం అజితా మేడం గారి ఆదేశాల ప్రకారం ఈరోజు Kavali సబ్ డివిజన్లోని బిట్రగుంట Police స్టేషన్ పరిధిలో తిప్ప గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది ఉదయం 4 నుంచి స్టార్ట్ చేశాము. దాదాపు 7 గంటల వరకు ముగిసింది ఇది. ఈ టైంలో మేము దాదాపు రౌడీ షీటర్లు 10 మంది, సస్పెక్ట్స్ 8 మంది, సస్పిషన్గా ఉండే పర్సన్స్ 19, టోటల్గా 37 మంది వ్యక్తుల్ని పట్టుకొచ్చి మనం స్టేషన్లో పెట్టాము. వాళ్ళ గురించి విచారిస్తున్నాము. అదే రకంగా బైకులు అంటే ఆర్సీలు ఇవేం లేవు, వాటికి రికార్డ్స్ లేని బైకులు 33, ఒక కారు, టోటల్గా 34 వెహికల్స్ కూడా పట్టుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డ్స్ అయినా కూడా వెరిఫై చేసి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. డిఎస్పీ శ్రీధర్, Kavali.